హాయ్, హలో, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel. First నా వాయిస్ని ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే కొంచెం కోల్డ్ కఫ్ చేసింది, అందువల్ల please ignore my voice. Okay friends, ఇవాళ నేను ఏ రెసిపీ చేస్తున్నానో తెలుసుకోవాలంటే ముందుగా వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి ఇది. మనం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే హాఫ్ అన్ అవర్లోనే మనకి రెసిపీ అనేది రెడీ అయిపోద్ది. అదేనండి రొయ్యలు బిరియాని అండి, prawns biryani. అందరికీ ఇష్టమైన బిర్యానీ ఇది. ఎలాగో ఏంటో చూసేద్దాం. ముందుగా వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. షేర్ చేసిన తర్వాత బిర్యానీ రెసిపీ ఎలా ఉంది అనేది మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోయి చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు, కొంచెం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's start. ముందుగా వెడల్పాటి బాణీ అనేది పెట్టుకోవాలండి. పెట్టుకొని కొంచెం ఆయిల్ కొంచెం గీ యాడ్ చేసుకొని కొంచెం మరిగిన తర్వాత అందులోని జీడిపప్పు అనేది యాడ్ చేసుకోవాలండి. జీడిపప్పు బాగా ఫ్రై అయిన తర్వాత మన బిర్యానీ సామాన్లు ఉన్నాయి కదండి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, షాజీరా, లవంగాలు, అనాస పువ్వు అండ్ అలాగే మిరియాలు, ఇలాచి ఇవన్నీ ఉన్నాయి కదండి. వాటిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని తర్వాత కొంచెం పచ్చిమిర్చి, ఒక కొంచెం ఉల్లిపాయలండి. నేను మీడియం సైజు టూ ఆనియన్స్ అనేవి తీసుకున్నాను. ఉల్లిపాయలు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోనే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకోవాలండి. నేను టూ టమాటోస్ అనేది కట్ చేసుకున్నాను. టమాటోస్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం సాల్ట్ అనేది యాడ్ చే అండ్ అలాగే అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి గరం మసాలా పేస్ట్ నేను ఆల్రెడీ వీడియో చూ చేశానండి. ఎవరైతే చూడలేదో వెళ్ళి వెంటనే వీడియో అనేది నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడుతాను, వెళ్ళి చూడండి. ఆ గరం మసాలా పేస్ట్ ఉంటే మనకి ఇంకా వేరేగా సపరేట్గా గరం మసాలా పేస్ట్ అనేది ఆడించుకోకర్లేదండి. అండ్ అందులోనే మనం మిక్స్ చేసుకోవచ్చు. కర్రీస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. వేసిన తర్వాత నెక్స్ట్ సాల్ట్ అనేది వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకుని కాసేపు మూత అనేది పెట్టేసుకోవాలి. మళ్ళీ మూత తీసిన తర్వాత కొంచెం కారం అనేది వేసుకోవాలండి. మీరు కారం ఎంత తింటారో దానికి తగ్గట్టుగా కారం అనేది యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలండి దాన్ని కూడాను. ఉప్పు కారం ఆల్రెడీ వేసాం కదండి. మొత్తం వాటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని కొంచెం కొత్తిమీర అనేది వేసుకోవాలండి.
కొత్తిమీర లేనిది అసలు మనకి ఏ కూరలు అవ్వవండి. కొత్తిమీర లేనిది ఏ రెసిపీస్ కూడా మనం చేయలేము కూడా అసలు. కొత్తిమీర లేనిది టేస్టే ఉండదు కర్రీస్ ఏవైనా సరే. సో కాబట్టి కొత్తిమీర అనేది కంపల్సరీగా ఉండాలి. నేను ఆల్రెడీ కొత్తిమీర కూడా స్టోరేజ్ వీడియో చేశాను, అది కూడా చూడకపోతే వెళ్ళి చూసేయండి, నా వీడియోలో ఉంటుంది షార్ట్స్లోని. కొత్తిమీర వేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకుని నెక్స్ట్ అందులో టూ స్పూన్స్ పెరుగు అనేది వేసుకోవాలండి. పెరుగు కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. పెరుగేయడం వల్ల బిర్యానీ టేస్ట్ అనేది బాగుంటుందండి. మనకి కొంచెం గ్రేవీ టైప్లో వస్తుంది పెరుగేయడం వల్ల. సో అది కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న prawns ఉన్నాయి కదండి, రొయ్యలు, వాటిని కూడా నేను ఉప్పు కారం కలిపి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నానండి. అవి కూడా అందులోనే వేసుకున్నానండి. ఓన్లీ ఉప్పు కారం తప్ప ఇంకా అందులో ఏమీ వేయలేదండి. ఆ రొయ్యల్ని నేను అందులోనే వేసి మిక్స్ చేసుకున్నాను. రొయ్యల బిర్యానీ అంటే అందరికీ చాలా ఇష్టం అండి. రొయ్యల గోంగూర, రొయ్యల బిర్యానీ, రొయ్యల కర్రీ ఏదైనా సరే అందరికీ ఇష్టమే. కాకపోతే చేసే ప్రాసెస్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది. వండి పెట్టేస్తే అందరూ తినేస్తారు. కాకపోతే చేసే వాళ్ళకి తెలుస్తుంది, అమ్మ రొయ్యలా ఇవన్నీ తీసుకోవాలి, చాలా టైం పడుతుంది అసలు. చాలామంది అలా అనుకొని కూడా రొయ్యలు వండడం మానేస్తారు తీసుకొని. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కామెంట్ చేసి చెప్పండి, ఆ ప్రాబ్లం ఎవరు ఫేస్ చేశారు. అలా ఫ్రై చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నానండి రైస్ అనేది. ఆ రైస్ని కూడా ఇందులో వేసుకున్నాను. ఇది నార్మల్ ధాన్యం బియ్యమేనండి. ఇది ఎటువంటి బాస్మతి రైస్ కానీ నార్మల్ రైస్ కానీ కాదండి, ధాన్యం బియ్యంతో నేను చేస్తున్నాను. ఆ రైస్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని నేను టూ గ్లాసెస్ రైస్ అనేది వేసుకున్నాను. మొత్తం టోటల్గా త్రీ గ్లాసెస్ వాటర్ అనేది వేసుకున్నానండి. అంటే వన్ గ్లాస్ రైస్కి one and half glass water చొప్పున నేను వేసుకున్నాను. టోటల్గా త్రీ గ్లాసెస్ రైస్ అయ్యింది, త్రీ గ్లాసెస్ వాటర్ అయ్యింది. సో అలా వాటర్ అంతా వేసుకొని బాగా మిక్స్ చేసుకుని, ఇది ధాన్యం రైస్ కాబట్టి కొంచెం వాటర్ తగ్గించుకున్నా ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే బేగా ఉడికిపోతుంది ఇది. వేసుకొని పైన కొంచెం సాల్ట్ అనేది మళ్ళీ చూసుకొని వేసుకోవాలంటే ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసాము, మళ్ళీ ఒకసారి వాటర్ అన్నీ యాడ్ చేసాము కదా, కొంచెం సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసుకొని ఒకసారి వేసుకోండి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని పైన కొత్తిమీర కూడా కొంచెం వేసుకోండి. పుదీనా కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర పుదీనా లేదు, సో నేను కొత్తిమీర ఒకటే యాడ్ చేశాను. కొత్తిమీర వేసుకొని ప్లేట్ అనేది పెట్టేయాలండి. ప్లేట్ పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలండి. ఉడికించిన తర్వాత ఇలా అవుతుందండి. ఇలా అయిన తర్వాత పైన ఒక టూ స్పూన్స్ నెయ్యి అనేది వేసుకోవాలండి. నెయ్యి వేసుకొని కొంచెం కింద నుంచి పైకి అలాగా తీసుకోవాలండి. రైస్ అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత మరి ఎక్కువగా కలపకూడదండి, జస్ట్ అలాగా ఆ సైడు ఈ సైడు అలా కలిపేసి మళ్ళీ మూత పెట్టేయాలండి.
మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం మొత్తం మనకి ఆ చెమ్మ అది అంతా ఉంటుంది కదండి, అది అంతా పోయి మనకి పొడి పొడిగా అయిపోతుందండి బిర్యానీ అనేది. చూడండి ఎలా అయ్యిందో. నాకు కొంచెం అక్కడ లైటింగ్ అనేది సరిగ్గా లేదు, మీకు అందుకే సరిగ్గా కనిపించట్లేదు. సో బిర్యానీ అనేది మనకి రెడీ అయిపోయిందండి. అంతేనండి, సింపుల్గా రొయ్యల బిర్యానీ మనకి రెడీ అయిపోయింది. రైతాతో సర్వ్ చేసుకొని తినేయడమేనండి. ఓకే ఫ్రెండ్స్, బిర్యానీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ తోటి. అలాగే కామెంట్ చేసి చెప్పండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe, support my channel. Thank you, bye.